శాతవాహన పూర్వరాజు కోటిలింగాల జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలో ఉన్నటువంటి ఒక చారిత్రక గ్రామం కోటిలింగాల్లో జరిపిన తవ్వకాలలో శాతవాహనాల కన్నా ముందర ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి శాతవాహన పూర్వరాజుల నాణాలు చాలా బయటపడ్డాయి ఇక్కడ లభించిన నాణ్యాలు లభించినటువంటి మట్టి పొరలను బట్టి ఆ రాజులు గోబద నారణ కంబాయస సిరివాయస సిరికామ సమగోప అనే రాజుల పేర్లు వాటి వాళ్ళ పేర్లు ముద్రించినటువంటి నాణ్యాలు మనకు లభించినాయి వీరందరి పేర్ల ముందర రాను అని లేదా సిరి అని ఆ నాణ్యాల మీద లెజెండ్లలో మనకు కనిపిస్తుంది దేశంలోనే మొట్టమొదటిసారి ఒక పాలకుని పేరు మీద నాణ్యాలు ముద్రించబడడం అనేటువంటిది గోబదునితోనే మొదలైంది గోబదుని నాణ్యమే దేశంలో మొట్టమొదటి రాసు పేరున్న నాణ్యం ఈ గోబదు నాణాలన్నీ రాగి నాణాలే చదరంగా ఉన్నాయి ఆ నాణాల బొమ్మల భాగంలో రానో గోబదశ అని రాసి ఉంది కొన్ని నాణాల మీద విల్లంబులు చెట్టు మూడు కొండలు ఎత్తుతల ఉన్నాయి గోబదు నాణాలు ఇప్పటివరకు అయితే మూడు రకాలుగా లభించినాయి మనకు ఆ తర్వాత సిరినారణ ఈ సిరినారాయణస నాణాలు కోటి లింగాల తవ్వకాల్లో ఐదవ మట్టి పొరలు లభించినాయి ఇవి కూడా చదరంగానే ఉన్నాయి ఈ నాణాల బొమ్మ భాగంలో సిరినారాయణస అనే బ్రాహ్మీ లిపి లెజెండ్ ఉంది దాని కింద చెట్టు వెనుక భాగంలో చదుర గీతాలు త్రిరత్న అర్ధవృత్తం చిహ్నాలు కనపడుతున్నాయి తర్వాత నాణ్యం కంవాయస ఈ కంబాయస నాణాలు కూడా చాలా అరుదుగా లభించినటువంటి నాణాలు ఇవి చదరంగా ఉన్నాయి భాగంలో విల్లంబులు స్వస్తిక చిహ్నాలు ఉన్నాయి వెనక మనం బ్రాహ్మీ లిపిలో సి సిరి కంబాయస అని రాసింది బొరుసు భాగంలో అంతర్వృత్తాలు ఉన్నటువంటివి మనకు సిరి వయస నాణాలు కూడా కం వయస నాణ్యాల వలనే చదురంగాలు ఉండటం అవి గుర్తులతో కనిపించినాయి తర్వాత మనకు ఇంతకుముందు ఎన్నడూ కూడా లభించినటువంటి ఒక శాతపూ శాతవాహన పూర్వకు రాజు నాణ్యం లభించింది అది సిరికామ సిరికామ పేరు మీద మొట్టమొదటిసారిగా మనకు ఒక కొత్త నాణ్యం లభించింది ఈ కొత్త నాణ్యం ఇప్పటి వరకు కూడా సాధవన రాజులు ఐదుగురే ఉన్నారు అని చెప్పుకునే వాళ్లకు ఇది ఆరో రాజు పేరు అందులో చేయడం జరిగింది దీని తర్వాత చివరి నాణ్యం రాను సమగోప ఇవి సీసం రాగి వంటి లోహాల్లో ఉన్నాయి గుండ్రంగాను ఉన్నాయి చదరంగాను ఉన్నాయి ఈ సమగోప నాణాలు తవ్వకాల్లో మాత్రం కేవలం ఇరవై నాలుగే దొరికిన మనకు ఉపరితలం మీద వందలాది నాణ్యాలు లభించినాయి ఈ నాణ్యాలు బొమ్మ భాగంలో రాను సమగోపస అనే లెజెండు దాంతోపాటు విల్లమ్ములు ధ్వజం స్వస్తిక షడార చక్రం కంచ కంచె మధ్యలో ఉండేటువంటి చెట్టు ఎద్దు మూడు కొండలు చీనాలు ఒక చుక్క చుట్టూ నాలుగు నెలవంకలు బొరుసు భాగంలో రెండు వృత్తాలు నాలుగు నంది పాదాలు ఉన్నాయి ఈ రాజుల జాబితాలో సిరికామ నాణ్యాన్ని గురించి మొదటిసారి మాతో పంచుకున్నటువంటి మిత్రుడు మా చరిత్ర బృందం సభ్యుడు కందల వెంకటేష్ గారు ఈ నాణ్యాలను అనంతరం స్వతంత్రంగా తెలంగాణను పాలించినటువంటి శాతావన పూర్వరాజులు మనకు చరిత్రలో ఒక ప్రైడ్ ఆఫ్ హిస్టరీగా నిలిచి ఉన్నారు